ఇప్పుడు రైతులు ప్రభుత్వం నుంచి సులభంగా ఐదు లక్షల వరకు లోన్ తీసుకునే ఛాన్స్ వచ్చింది. దీనికోసం మీ దగ్గర పెద్ద పెద్ద డాక్యుమెంట్లు ఏమీ అవసరం లేదు. కేవలం మీ దగ్గర కిసాన్ క్రెడిట్ కార్డుంటే చాలు. దీన్నే సింపుల్గా అందరూ కేసీసీ కార్డని పిలుస్తారు. ఈ కార్డుకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలను, అలాగే లేటెస్ట్ అప్డేట్స్ను కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌధరీ గారు పార్లమెంటు వేదికగా చాలా క్లియర్గా వివరించారు. అసలు ఇప్పటి వరకు ఈ స్కీమ్ ద్వారా దేశంలో ఎంతమందికి లోన్స్ ఇచ్చారు మరియు ఎన్ని వేల కోట్లు శాంక్షన్ చేశారు అనే లెక్కలు చెప్పారు. అంతేకాకుండా పేదవారి కోసం తెచ్చిన జన్ధన్ బ్యాంక్ అకౌంట్ల పరిస్థితి ఏంటి అనే పూర్తి వివరాలు ఆయన బయటపెట్టారు. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు మనం పూర్తిగా పాయింట్ టు పాయింట్ తెలుసుకుందాం. అసలు ఈ కిసాన్ క్రెడిట్ కార్డు స్కీమ్ ఎందుకు తెచ్చారు అనే విషయం మనం ముందుగా మాట్లాడుకోవాలి. రైతుల ఆదాయం డబుల్ చెయ్యాలని మరియు వాళ్లకు ఫైనాన్షియల్గా మంచి సపోర్ట్ ఇవ్వాలని గవర్నమెంట్ ప్లాన్ చేసింది. మన దేశంలో రైతులు పంట వేయడానికి డబ్బులు లేక బయట వడ్డీ వ్యాపారుల దగ్గర అప్పులు చేస్తారు. బయట ప్రైవేట్ వ్యక్తుల దగ్గర అప్పులు తెస్తే వడ్డీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ వడ్డీలు కట్టలేక రైతులు అప్పుల పాలవుతున్నారు. ఈ సమస్య పోవాలనే ఉద్దేశంతో బ్యాంకుల్లో చాలా తక్కువ ఇంట్రెస్ట్ రేటుకే లోన్స్ ఇవ్వడమే ఈ స్కీమ్ యొక్క మెయిన్ టార్గెట్. ఈ ప్రోగ్రాం మొత్తాన్ని నాబార్డు సంస్థ మానిటర్ చేస్తూ ఉంటుంది. ఇంతకు ముందు వరకు ఈ కిసాన్ క్రెడిట్ కార్డు మీద లోన్ లిమిట్ చాలా తక్కువగా ఉండేది. అప్పుడు కేవలం మూడు లక్షల రూపాయల వరకు మాత్రమే లిమిట్ ఉండేది. కానీ మొన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఈ లిమిట్ను కేంద్రం భారీగా పెంచేసింది. ఇప్పుడు కిసాన్ క్రెడిట్ కార్డు ఉన్న రైతులు ఎలాంటి ఇబ్బంది లేకుండా గరిష్టంగా ఐదు లక్షల వరకు లోన్ తీసుకోవచ్చు. అంటే ఒకేసారి రెండు లక్షల లిమిట్ పెంచడమనేది రైతులకు నిజంగా శుభవార్త అని చెప్పాలి. ఇక్కడ రైతులు గమనించాల్సిన ఇంకో మంచి విషయమేంటంటే, చిన్న మరియు సన్నకారు రైతులకు లోన్ ఇవ్వడానికి బ్యాంకులు ఎలాంటి షూరిటీ అడగవు. సాధారణంగా మనం లోన్ కోసం బ్యాంకుకు వెళ్లితే ఏదో ఒకటి తాకట్టు పెట్టమని అడుగుతారు. కానీ ఈ స్కీంలో లక్షా అరవై వేల రూపాయల వరకు లోన్ కావాలంటే మీరు ఎలాంటి ఆస్తి పత్రాలు లేదా బంగారం తాకట్టు పెట్టాల్సిన అవసరం లేదు. బ్యాంకులో ఎలాంటి గ్యారంటీ లేకుండానే మీకు లక్ష అరవై వేల రూపాయలు లోన్ ఇస్తారు. దీనికి వడ్డీ కూడా బయట మార్కెట్తో పోలిస్తే చాలా తక్కువగా ఉంటుంది. ఇంకో అద్భుతమైన విషయమేంటంటే, మీరు కనుక తీసుకున్న అప్పును టైంకి కడితే గవర్నమెంట్ మీకు మూడు శాతం వడ్డీ రాయితీ అంటే సబ్సిడీ కూడా ఇస్తుంది. అంటే మీరు కట్టాల్సిన వడ్డీలో మూడు శాతం ప్రభుత్వమే భరిస్తుంది. దీనివల్ల రైతు మీద వడ్డీ భారం చాలా వరకు తగ్గుతుంది. ఇంత మంచి బెనిఫిట్స్ ఉన్న ఈ కార్డు ఇంకా ఎవరైనా తీసుకోకపోతే వెంటనే తీసుకోవడం మంచిది. ఈ కార్డు కావాలి అనుకునే రైతులు డైరెక్ట్గా మీ ఊర్లో లేదా దగ్గరలోని బ్యాంకుకు వెళ్లి అప్లై చేసుకోవచ్చు. లేదా మీకు ఇంటర్నెట్ వాడటమొస్తే ఆన్లైన్లో కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు.